నమస్తే, నేను ప్రియా. Welcome to E Vartha NEWS. సరైన ఆహారం ఉన్నప్పుడే విద్యార్థులు చదువుపై దృష్టి సాధించగలరు అని కలెక్టర్ టీఎస్.చేతన్ అభిప్రాయపడ్డారు. సత్యసాయి జిల్లా కొత్త చెరువులో సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కలెక్టర్, స్థానిక ప్రముఖులు, కళాశాల యాజమాన్యంతో కలిసి ప్రారంభించారు. మొదటగా కళాశాలలకు వచ్చే కలెక్టర్ చేతన్కు ఎన్సీసీ క్యాడెట్లు గౌరవ వందనంతో ఘన స్వాగతం పలికారు. ఆయనకు విద్యార్థులు చెడు బానిసలకు, వ్యసనాలకు బానిస అవ్వకూడదని సూచించారు. బాగా చదువుకుని ఉన్నత స్థాయిలోని ఎదగాలి అని కలెక్టర్ కోరారు. అనంతరం కలెక్టర్ విద్యార్థులకు భోజనాన్ని వడ్డించి కార్యక్రమం ప్రారంభించారు. ఆయన కూడా విద్యార్థులతో కలిసి భోజనం తిని కళాశాలలో విద్యా బోధన గురించి బాలికలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు పాఠశాల విద్యార్థులకు ఆమ్ ఆద్మీ అందిస్తున్న ఆహారంపై ఇకపై కళాశాల విద్యార్థులకు సైతం అందనుందని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్ బాగుండాలనే సదుద్దేశంతో ప్రభుత్వం కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు కలెక్టర్ తెలిపారు.
ఎంత దూరం ఇల్లు?
సతీష్.
ఈ మధ్యాహ్నం వేడి భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు చాలామంది పిల్లలు స్కూల్స్, కాలేజెస్కి వచ్చేటప్పుడు కూడా ఇంట్లో నుంచి బాక్స్ కానీ బయట క్యాంటీన్స్లో కానీ వెళ్ళి భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యాహ్నం భోజనం పథకంలో ఇక్కడే కాలేజ్ ప్రిమిసెస్లోనే వేడి భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఒక న్యూట్రిషనల్ వాల్యూ కూడా ప్రభుత్వం ఆదేశాల మేరకు న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా చూసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకి చేయడం వల్ల ఒక పిల్లలది ఒక న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఈ రోజు కూడా డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక నినాదంలో కూడా పిల్లలతో అందరికీ చెప్పడం జరిగింది. పిల్లలు కూడా ఏ చెడు అలవాట్లు కూడా చేసుకోకూడదు. ఇంట్లో ఎవరన్నా కానీ చెడు అలవాట్లు ఉంటే వాళ్ళు కూడా ఒక చెప్పాలి అని కూడా చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా మనకి ఈ యొక్క కార్యక్రమం చేయడం ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి అండ్ గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు చెప్తూ అందరూ పిల్లలు కూడా అండ్ పేరెంట్స్ కూడా ఒక గ్రాటిట్యూడ్ అనేది ఎక్స్ప్రెస్ చేశారు.